కీర్తన. చరణు చరణు సురేంద్ర సన్నుత చరణు శ్రీ సతి వల్లభ చరణు రాక్షస గర్వ సంహార చరణు వెంకటనాయక చరణు చరణు హారే చరణు చరణు సురేంద్ర సన్నుత చరణు శ్రీపతి వల్లభ. కమలధరుడును కమలమిత్రుడు కమల చిత్రుడు పుత్రుడు క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచినారెచ్చిరకయ కొలిచినారెచ్చిరకయ కాసినారెచ్చిరకయ కొలిచినారెచ్చిరకయ. చరణు చరణు సురేంద్ర సన్నుత చరణు శ్రీ సతి వల్లభ. అనిమిషేంద్రులు మునులు దికృతు లమరా కిన్నెరా సిద్ధులు ఘనతతో రంభాది కాంతులు ఘనతతో రంభాది కాంతులు కాసినారెచ్చిరకయ కొలిచినారెచ్చిరకయ కాసినారెచ్చిరకయ కొలిచినారెచ్చిరకయ. చరణు చరణు సురేంద్ర సన్నుత చరణు శ్రీ సతి వల్లభ. ఎన్నగల ప్రహ్లాదు ముఖ్యులు నిన్ను గల ప్రహ్లాదు ముఖ్యులు విన్నపము ఇనవయ్యా. ఎన్నగల ప్రహ్లాదు ముఖ్యులు నిన్ను గల ప్రహ్లాదు ముఖ్యులు ఇన్నపము ఇనవయ్యా. తిరుపతి వెంకటచల నాయక తిరుపతి వెంకటచల నాయక విజయ వెంకట నాయక విజయ వెంకట నాయక చరణు చరణు హరే చరణు చరణు సురేంద్ర సన్నుత చరణు శ్రీ సతి వల్లభ చరణు రాక్షస గర్వ సంహార చరణు వెంకటనాయక చరణు చరణు హరే చరణు చరణు సురేంద్ర సన్నుత చరణు శ్రీ సతి వల్లభ.